ముసునూరు మండలం ముసునూరు కరువు పని ఫీల్డ్ అసిస్టెంట్. ఏదో పనికి వచ్చిన వాళ్ళకి హాజరు వేయట్లేదని అడిగాను నేను. అడిగితే నేను వేయను పని చేతనైన పని చేసుకున్నాను, ఇట్లా చేస్తే మీ మీద కంప్లైంట్ పెడతానని, కలెక్టర్ కంప్లైంట్ పెడతానన్నాను అని వేరే వాళ్ళకి రాని వాళ్ళకి వేస్తున్నావు, నాకు వచ్చిన వాళ్ళకి వేయట్లేదని అడిగాను నేను.
ఉమ్.
మీరు రావట్లేదంట, నేను వేస్తున్నానంట అని వాళ్ళని పోట్లాడికి పంపించాడు. ఈరోజు ఉదయం తొమ్మిది గంటలకి మా ఆవిడ మీద గొడవ పడ్డారు కర్రలు పట్టుకుని. మా ఆవిడ అవమానంతో టాబ్లెట్లు తిని
ఇప్పుడు ఎలా ఉంది కండిషన్ ఇప్పుడు?
సీరియస్గా ఉంది, అందుకని హాస్పిటల్లో ఉన్నాను.
ఉమ్. ఉమ్. దీని గురించి మీకు న్యాయం చేయాలని.
దీని గురించి మీకు న్యాయం చేయాలని కోరుతున్నాను.
ఉమ్.